Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. ఇది కేవలం వ్యూస్ కోసం కాదు, ప్రధానంగా ఎక్కువ మంది ఆస్పిరెంట్స్కి మన మెసేజ్ చేరాలి అనే ఉద్దేశంతో లైక్ షేర్ గురించి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ వీడియోస్ కూడా భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునేవారు కానీ లేదా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే ప్రతి అభ్యర్థి కూడా మన యొక్క వీడియోస్ చూడవచ్చు, వారికి ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. ఇది ప్రధానంగా మనకి వివిధ కౌన్సిలింగ్కి సంబంధించిన గ్రూప్స్, ఎంసెట్ కావచ్చు, కామెడీకేక్ కావచ్చు, మొన్నటి వరకు మనం జోసా చూసాం, తర్వాత సీశాబ్కి సంబంధించి కావచ్చు, బిట్శాట్ కావచ్చు, ఇలా చాలా యూనివర్సిటీలకు సంబంధించి కావచ్చు. ప్రధానంగా టీఎస్ అండ్ ఏపీ ఎంసెట్కి సంబంధించిన కౌన్సిలింగ్ త్వరలో ప్రారంభం కాబోతుంది. కాబట్టి దీనికి సంబంధించి మెంటర్షిప్ గ్రూప్లో మీరు ఆసక్తి గల అభ్యర్థులు చేరవచ్చు. మరి ఈరోజు మనకు అప్డేట్ ఏంటంటే, ఆల్రెడీ మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న జోసా కౌన్సిలింగ్ గత పదిహేను రోజులుగా దాదాపు చాలా కష్టపడి పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, గ్రూప్ అడ్మిన్గా నేను కావచ్చు, కొంతవరకు మీ యొక్క ర్యాంకు కేటగిరీకి తగిన వెబ్ ఆప్షన్స్ మీ అందరికీ పర్సనల్గా షేర్ చేయడం జరిగింది. మరి దాంట్లో మీకు ఆల్రెడీ మార్క్ వన్లో కానీ మార్క్ టూలో కానీ కొంత మీరు కోరుకున్న సీట్లు లభించడం జరిగింది. ఒకవేళ మీరు కోరుకున్న సీట్లు రాకపోయినా తర్వాత జరిగే ఒరిజినల్ రౌండ్స్లో తప్పకుండా మీరు కోరుకున్న సీట్లు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మరి ఆల్రెడీ జోసాకు సంబంధించి రిజిస్ట్రేషన్ కానీ చాయిస్ ఫిల్లింగ్ కానీ ఈరోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్తో ముగిసింది. ఆల్రెడీ వెబ్సైట్లో కూడా క్లియర్గా there is no choice for choice filling or registration అని కూడా మెసేజ్ మనం చూస్తున్నాం. మరి ఆల్రెడీ ఒక ప్రధానమైన ఘట్టం ముగిసింది జోసా కౌన్సిలింగ్కి సంబంధించి. ఈ సంవత్సరం ఎవరైతే ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ IT, జిఎఫ్టిఐలో admission కాబోయే విద్యార్థులందరూ ఇప్పుడు మీరు వెబ్ ఆప్షన్ సమర్పించారు, చాయిస్ ఫిల్లింగ్ సక్సెస్ఫుల్గా చేశారు. మరి నెక్స్ట్ ఏంటి అనే దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. మనకు మీకు మార్క్ వన్లో కానీ మార్క్ టూలో కానీ ఎలాంటి సీట్లు అలాట్ అయినప్పటికీ, సీట్లు అలాట్ కాకపోయినప్పటికీ అవి పూర్తిగా ట్రయల్ ట్రయల్ రౌండ్స్గానే పరిగణించగారు. మరి దీనికి కొంత రిలేటెడ్గా మీకు ఆప్షన్స్ కొంత పైకి కానీ కొంత కిందికి కానీ లేదా అదే ఆప్షన్ కానీ ఫర్దర్ రౌండ్స్లో రిపీట్ అవ్వచ్చు.
మరి అదే కాకుండా మనకు జోసా రౌండ్ వన్ అనేది ఫోర్టీన్త్న రిలీజ్ అవబోతా ఉంది ఎల్లుండి. మరి ప్రధానంగా మనం ఏంటంటే ఇప్పుడు మనం యాక్టివ్ కావాల్సిన అవసరం ఉంది. జోసా రౌండ్లో లేదా ఫస్ట్ రౌండ్ కావచ్చు, సెకండ్ రౌండ్ కావచ్చు, irrespective of round sixth round వరకు మీకు ఎక్కడ రౌండ్లో సీట్ అలాట్ అయినా ముందుగా మీరు చేయాల్సిన ప్రధానమైన పని ఏంటంటే మీరు ఫీ పే చేయండి. సంతోషకరమైన విషయం ఏంటంటే చాలామంది అడ్వాన్స్గా ఫీజు పే చేసి ఉన్నారు. Acceptance fee thirty thousand fee pay చేశారు, ఆల్రెడీ అంటే ప్రీపేమెంట్ చేసి ఉన్నారు. కొంతమంది సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేసి ఉన్నారు. అంటే సీట్ రాకపోయినా వస్తుందని గ్యారంటీ ఉంది కాబట్టి వాళ్ళు అప్లోడ్ చేసుకుండవచ్చు. ఒకవేళ సీట్ రాకపోయినా మీ అమౌంట్ మీకు రీఫండ్ అవుతుంది. ఒక ఐదు వేలు అట్లా కౌన్సిలింగ్ ఫీజు కట్ చేసుకుని ఇస్తారు. మరి సీట్ అలాట్ అయిన తర్వాత రౌండ్ వన్లో లేదా రౌండ్ టూలో, రౌండ్ త్రీలో, ఇట్లా రౌండ్లో ఏ రౌండ్లో మీకు సీట్ అలాట్ అయినా మీరు ఇమ్మీ ఇమ్మీడియట్గా ఎవరైతే ఫీజు చెల్లించలేదో ఇప్పటి వరకు వాళ్ళు థర్టీ థౌజండ్ రూపీస్ జనరల్ అభ్యర్థులు కానీ, ఓబీసీ కానీ, లేదా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కానీ, ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, పీడబ్ల్యూడీ కేటగిరీకి చెందిన వాళ్ళు కానీ పే చేయండి. పే చేసిన తర్వాత మీరు ఇమీడియట్గా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసిన తర్వాత మీకు విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే మీకు మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ సరిగా ఉంటే మీకు సక్సెస్ఫుల్గా మీకు అలాట్మెంట్ లెటర్ డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ మీరు సీట్ యాక్సెప్టెన్సీ చేసినప్పుడు ప్రధానంగా మనకు ఫర్దర్ రౌండ్స్కి ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే చాలామందికి అర్థం కావట్లేదు. మీకు మొదటి రౌండ్లో ఏ సీట్ వచ్చినా ఆ సీట్ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాల్సిందే. నేను సెకండ్ రౌండ్ వరకు వెయిట్ చేస్తాను, థర్డ్ రౌండ్ వరకు వెయిట్ చేస్తానంటే మీరు మీకు ఫస్ట్ రౌండ్లో సీట్ అలాట్ అయినప్పుడు మీరు కనుక యాక్సెప్టెన్సీ ఇవ్వకపోతే మీరు ఫర్దర్ రౌండ్స్కి మిగతా రౌండ్స్కి వెళ్ళరు. ఈ విషయం జాగ్రత్తగా ఆస్పిరెంట్స్ గమనించండి. అంటే మీకు నచ్చినా నచ్చకపోయినా తప్పకుండా ఏ సీట్ వచ్చినా అది జిఎఫ్టీ రావచ్చు, త్రిబుల్ IT రావచ్చు, ఎన్ఐటి రావచ్చు, ఐఐటి రావచ్చు, ఫర్దర్ రౌండ్స్కి వెళ్ళాలంటే డెఫినెట్గా మీరు ముందుగా ఆ సీట్ని యాక్సెప్ట్ చేసి తర్వాత ఫీ పే చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో ప్రధానంగా మీరు ఆప్షన్స్ విషయానికి వస్తే మనం మూడు అనుకున్నాం. ఫ్లోట్ ఆప్షన్ అని కానీ, లేదా ఫ్రీజ్ కానీ, లేదా స్లైడ్ కానీ. వీటి గురించి కూడా ఒకసారి సరిగా అర్థం చేసుకోండి. ఫ్రీజ్ ఆప్షన్ అంటే మీకు ఫస్ట్ రౌండ్లోనే మీరు ఎన్ఐటి వరంగల్ అనుకున్నారు, మీరు అనుకున్న ఎన్ఐటి వరంగల్ సిఎస్సి వచ్చింది, నాకు వేరే బ్రాంచెస్ ఇంట్రెస్ట్ లేవు, నేను ఫర్దర్ రౌండ్స్ కూడా వెళ్ళాను వెళ్ళను అనుకున్న వాళ్ళు మీరు డైరెక్ట్గా ఫస్ట్ రౌండ్లోనే ఫ్రీజ్ చేసుకోవచ్చు.
ఫ్రీజ్ చేసుకుంటే మీరు ఫర్దర్ రౌండ్స్కి వెళ్ళరు, అంటే మిగతా సిక్స్త్ రౌండ్ వరకు మీరు ఉండరు. ఇది మీరు ముందు రౌండ్స్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉండదు. ఆల్రెడీ ఫ్రీజ్ అయిపోయారు కాబట్టి మీరు జోసా నుంచి దాదాపు ఎగ్జిట్ అయినట్టే లెక్క. అంటే మీకు సీట్ ఉంటుంది, ఫస్ట్ రౌండ్లో వచ్చిన సీటు కన్ఫామ్గా ఉంటుంది, అలాట్మెంట్ లెటర్ వస్తుంది. Next float, it is very important option. చాలామందికి ఉపయోగపడే ఆప్షన్ ఏంటంటే మనం ఫ్లోటే. ఫ్లోట్ మీన్స్ ఏంటంటే మనకు మొదటి రౌండ్లో ఏ సీట్ వచ్చినప్పటికీ మనం ఫ్లోట్ పెట్టుకున్నట్టయితే ఫర్దర్ రౌండ్స్లో మనం ఏదైతే సీట్ మనకు అలాట్ అయిందో దానికి పైనున్న ఆప్షన్స్లో నుంచి ఒక సీటు ఫర్దర్ రౌండ్స్లో వస్తూ ఉండవచ్చు. అంటే మనం ఆల్రెడీ అలాట్ అయిన సీట్ కంటే పైనున్న ఆప్షన్స్ అంటే మెరుగైన ఆప్షన్సే ఉంటాయి కాబట్టి ఫర్దర్ రౌండ్స్లో కూడా మీకు మెరుగైన సీటు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఫ్లోట్ ఆప్షన్ పెట్టుకోండి. Next slide option. Slide option అంటే కొందరికి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆప్షన్స్ పెట్టున్నారు, ఎన్ఐటి వరంగల్లో దాదాపు మీరు అన్ని బ్రాంచెస్ పెట్టున్నారు. అంటే మనకు సిఎస్సి కానీ, ఏఐడిఎస్ కానీ, మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ కానీ, ఈసీ కానీ, ఈసీ విఎల్ఎస్ఐ కానీ, ట్రిపుల్ ఈ కానీ, మెకానికల్ సివిల్ కానీ, నెక్స్ట్ బయోటెక్నాలజీ, కెమికల్, ఇట్లాంటి బ్రాంచెస్ అన్నీ పెట్టుకున్నారు. మీకు ఫస్ట్ రౌండ్లో మీ ర్యాంకుకు ఎన్ఐటి వరంగల్లో ఫర్ ఎగ్జాంపుల్ సివిల్ వచ్చింది. మరి మీరు దానికంటే మంచి ఆప్షన్ బ్రాంచ్ కావాలనుకున్నారు, అది కూడా కేవలం ఎన్ఐటి వరంగల్లోనే కావాలనుకున్నారు. మరి అటువంటప్పుడు ఖచ్చితంగా మీరు స్లైడ్ ఆప్షన్ ఎంచుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు స్లైడ్ ఆప్షన్ ఎంచుకోవడం వల్ల ఫర్దర్ రౌండ్స్లో ఇప్పుడు ఏదైతే మీకు ఎన్ఐటి వరంగల్ సివిల్ వచ్చిందో ముందుండే రౌండ్స్లో ఎన్ఐటి వరంగల్లోనే ఇంతకంటే మెరుగైన బ్రాంచ్ కనుక మీకు వస్తే అది మీకు ఫర్దర్ రౌండ్స్లో అలాట్ అవబోతుంది. ఇది స్లైడ్ ఆప్షన్. కాబట్టి ఈ మూడు ఆప్షన్స్పై కొంత అవగాహన పెంచుకొని పేరెంట్స్ ఎక్కడ డౌట్ వచ్చినా సీట్ అలాట్ అయిన తర్వాత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు కొంత అప్పుడప్పుడు లేట్ చేయకండి, ఇమీడియట్గా మీకు అలాట్ అవగానే ఫీజు తొందరగా చెల్లించండి. ఎందుకంటే చివరి వరకు వాళ్ళు ఇచ్చిన టైం దాదాపు ఫోర్ డేస్ ఇస్తారనుకోండి, ఫోర్ డేస్ వరకు వెయిట్ చేసి చివరి వరకు మనం వెయిట్ చేయడం వల్ల సర్వర్ ఇష్యూస్ ఉండవచ్చు, మన ఫీజు పేమెంట్ కూడా సక్సెస్ కాకపోవచ్చు, అది కొద్దిగా టెన్షన్ అవుతుంది. మరి డాక్యుమెంట్స్ అప్లోడ్ కూడా సర్వర్తో ప్రాబ్లం రావచ్చు. మీకు ఎక్కడైనా మీరు డాక్యుమెంట్స్ అప్లోడ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు క్లియర్గా మీకు క్వైరీలో రెడ్ మార్క్తో మీకు దానిలో ఉన్న లోపం ఏంటని తెలియజేస్తారు. దాన్ని కూడా మనకు దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి సమయం కూడా ఉంటుంది. ఆ సమయంలో మనం నిర్ణీతంగా వాళ్ళు ఇచ్చిన సమయంలో వారు ఇచ్చిన క్వైరీని వారికి సాటిస్ఫాక్షన్గా మనం సమాధానం చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అలా సమాధానం ఇస్తేనే మనకు అలాట్మెంట్ లెటర్ అనేది వస్తుంది. దాదాపు నైంటీ పర్సెంట్ మీకు ఎలాంటి క్వైరీస్ రావు, ఎందుకంటే పర్ఫెక్ట్గా మీరు డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకుని ఉన్నారు కాబట్టి ఏం తేడా రాదు. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రతి రౌండ్కు అలాట్మెంట్స్ తర్వాత మనం వీడియో చేస్తాం. అందరికీ ఫర్దర్ రౌండ్స్లో కేఆర్ గ్రూప్స్ విద్యార్థులందరికీ, ప్రధానంగా జోసా ఆస్పిరెంట్స్ అందరికీ మీరు కోరుకున్న లైఫ్లో ఏదైతే కోరుకున్నారో అలాంటి మంచి వెబ్ ఆప్షన్స్, మంచి కాలేజీలు, మంచి ఇన్స్టిట్యూషన్స్, ఆప్షన్స్, బ్రాంచెస్ మీకు రావాలని మనస్ఫూర్తిగా విద్యార్థులకు తెలియజేస్తూ ఆల్ the best చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.